జ్యోతిష శాస్త్ర ప్రకారం గురుగ్రహం అనేది అత్యంత శుభగ్రహంగా చెప్పబడుతుంది. గురుగ్రహం ప్రతి 18 నెలలకు ఒక రాశి నుండి మరొక రాశికి మారుతూ ఉంటాడు. గురుగ్రహం మంచి స్థానంలో ఉంటే అతను ఆ రాశికి అపారమైన సంపదతో పాటు సుసంపన్నమైన జీవితాన్ని ఇస్తాడు. అంతేకాకుండా గౌరవం, హోదాను కూడా కల్పిస్తాడు. అలాగే అవివాహితులు ఎవరైతే ఉన్నారో వారికి వివాహాన్ని జరిగే విధంగా తను బలాన్ని కల్పిస్తాడు. ఇక గురుగ్రహం బలహీనంగా ఉంటే ఆ రాశి యొక్క వ్యక్తి జీవితంలో ఎల్లప్పుడూ ఆర్థిక సమస్యలను ఎదుర్కొంటూ ఉంటాడు. ప్రస్తుతం గురుగ్రహం మేషరాశిలో సంచరిస్తున్నాడు. దీని కారణంగా మేషరాశితో సహా అనేక రాశుల వారు అనేక రకాల ఫలితాలని పొందుతున్నారు. అయితే 2024లో దేవగురువైన బృహస్పతి మేషరాశి నుండి వృషభ రాశిలోకి ప్రవేశిస్తున్నాడు. జ్యోతిష శాస్త్ర ప్రకారం మే 1, 2024 మధ్యాహ్నం 12:59 గురుగ్రహం మేషరాశి నుండి వృషభ రాశిలోకి మారుతున్నాడు. ఆ తర్వాత జూన్ 12 రోహిణి నక్షత్రంలో సంచారం చేస్తాడు. అదే సమయంలో గురుగ్రహం అక్టోబర్ 9న తిరోగమనంలోకి వెళ్ళి ఫిబ్రవరి 4, 2025 వరకు స్థిరంగా ఉంటాడు. దీని తర్వాత ఫిబ్రవరి 4 వక్రనివర్తికి చేరుకుంటుంది. అయితే మే 14 అంటే రాత్రి 10:36 2025 వరకు వృషభ రాశిలో సంచరిస్తాడు. ఇక వృషభ రాశిలోకి మారడం వలన
వృషభ రాశి వారికి
ఎలాంటి ఫలితాలు అనేవి లభించబోతున్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఎవరైతే ఈ వీడియోని లైక్ చేయలేరో లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం అసలు మర్చిపోవద్దు. గురుగ్రహం రాశి చక్రానికి చాలా ముఖ్యమైన గ్రహంగా చెబుతారు. ఎందుకంటే ఇది అదృష్టాన్ని శాసిస్తుంది మరియు జీవితంలో అదృష్టం ప్రబలంగా లేకపోతే ఒక వ్యక్తి అన్ని రంగాలలోనూ నష్టపోతూ బాధపడుతూ ఉంటాడు. ఇక గురుగ్రహం వృషభ రాశిలో సంచరిస్తున్నప్పుడు, అంటే సొంత రాశిలోనే సంచరిస్తున్నప్పుడు వృషభ రాశి వారికి కలిగే ఫలితాలను చూసుకున్నట్లయితే గురుగ్రహం వృషభ రాశిలో వారికి 8వ స్థానం మరియు 11వ స్థానాలలో ఉంటాడు. ఈ కాలంలో గురుగ్రహం మీ మొదటి స్థానం నుండి మరియు మీ రాశిలో ఉండడం వలన ఈ 2024లో గురు సంచారం మీకు ఒక ప్రత్యేకమైన ప్రయోజనకరంగా ఉంటుంది. ఇక గురుగ్రహం ఈ రెండు స్థానాలకు అంటే 8వ మరియు 11వ స్థానాలకు అధిపతిగా ఉంటాడు. అందువలన గురుగ్రహం అనేది శుక్రుని రాశికి అనుకూలంగా లేడు. మీ రాశి చక్రంలో 8వ స్థానానికి అధిపతి యొక్క సంచారం వలన మీలో ఉన్న నిగూఢమైన జ్ఞానం అనేది వెలికి వస్తుంది. ఈ రహస్య జ్ఞానాన్ని తెలియజేయడంలో మీకు గురుగ్రహం సహాయం చేస్తుంది. మీరు జ్యోతిష్యం, పరిశోధన మరియు ఇతర రంగాల్లో అలాగే ఏదైనా గూఢాచార్య సేవలో విజయాన్ని పొందుతారు. అంటే మతం, తంత్రాలు, యంత్రాలు, మంత్రాలకు మీరు ఎక్కువగా ఆకర్షించబడతారు. వీటిని అభ్యసించవచ్చు కూడా. మీ రాశి 11వ స్థానం అధిపతి సంచారం వలన ధనలాభం అనేది కలుగుతుంది. మీరు డబ్బును వెతకడం మరియు దాన్ని పొందేందుకు అన్ని రకాల ప్రయత్నాలు చేయడం మీరు గమనిస్తారు. మీ ఈ ప్రయత్నాల వలన విజయాన్ని పొందుతారు. ఇక మీ ఆర్థిక పరిస్థితి మెరుగవడానికి ఈ సహాయకారిగా ఉంటుంది గురుగ్రహం. అయితే మీ రాశిలో ఈ గృహాల అధిపతి ఉండడం మీ ఆరోగ్యానికి మరింత ప్రయోజనకారిగా ఉంటుంది. అంటే 8 మరియు 11వ స్థానంలో సంచరించడం వలన మీకు ఆరోగ్యం అనేది కుదుట పడుతుంది. చాలా కాలంగా దీర్ఘకాలికంగా అనారోగ్య సమస్యలో బాధపడిన వాళ్ళు కూడా మీరు ఆరోగ్యవంతులయ్యే అవకాశాన్ని కల్పిస్తుంది. ఇక కడుపుకు సంబంధించిన వ్యాధులు మరియు జీర్ణక్రియ సమస్యలతో కొంత కలవరపడే అవకాశం ఉంది. కేతు గ్రహ ప్రభావం వలన, అంటే కేతు గ్రహం మీ 5వ స్థానంలో ఉండడం వలన మీకు కొంత ఈ అనారోగ్య సమస్యలు అనేవి బాధిస్తాయి. అయినప్పటికీ చింతించవలసిన అవసరం లేదు. ఎందుకంటే ఈ కేతుగ్రహ ప్రభావాన్ని బృహస్పతి అంటే గురుగ్రహం తగ్గిస్తాడు. దీని వలన మీకు ఈ అనారోగ్య సమస్యలు ఏవైతే ఉన్నాయో అవి తగ్గిపోతాయి. అయినప్పటికీ కొంత జాగ్రత్త వహించడం అనేది చెప్పుకోదగ్గ సూచన. ఎందుకంటే మీరు యోగాభ్యాసం చేయవచ్చు, సమతుల ఆహారం తీసుకొని సరైన నిద్ర, సరైన సమయానికి ఆహారం తీసుకోవడం వలన ఈ సమస్య నుండి బయటపడవచ్చు. అలాగే ఈ గురుగ్రహ ప్రభావం అనేది మీ సంతానం పైన కూడా ఉంటుంది. వారికి చాలా ప్రయోజనకరిగా ఉంటుంది. వాళ్ళకు కూడా అద్భుతమైన ఫలితాలను ఇస్తుంది. వారి జీవిత విలువలు పెరుగుతాయి మరియు వారి జీవితంలో ముందుకు సాగడానికి దోహదపడతాడు. ఇక మీరు ప్రేమ సంబంధంలో ఉన్నట్లయితే ఈ జూపిటర్ ట్రాన్సిట్ సమయంలో ప్రేమ కోసం మీరు అన్ని విషయాలలో నిరభ్యంతరంగా వెళ్ళవచ్చు. మీకైతే ఇందులో విజయమే కనిపిస్తుంది. అలాగే గురుగ్రహం యొక్క ఆశీస్సులతో ఈ సంవత్సరం మీకు ప్రేమ వివాహం కూడా జరగవచ్చు. ఇక వృషభ రాశి వారి యొక్క 7వ ఇంటిపై బృహస్పతి యొక్క ప్రభావం వలన వైవాహిక జీవితంలో ఇబ్బందులు బాగా తగ్గిపోతాయి. మంచి వైవాహిక జీవితాన్ని అనుభవించుతారు, ఉల్లాసంగా గడుపుతారు. మరియు భాగస్వామి మధ్య ఉన్న మనస్పర్ధలు తొలగిపోయి మంచి అనుబంధం అనేది ఏర్పడుతుంది. ఇక శని మీ 7వ ఇంట ఉన్నప్పటికీ తన యొక్క ప్రభావాన్ని గురుగ్రహం అనేది తగ్గిస్తుంది. మీ అడ్డంకులు అధిగమించడంలో కీలక పాత్రను పోషిస్తుంది. మరియు మీ సంబంధ బంధాలను, బాంధవ్యాలను కాపాడడానికి సాధ్యమైనంతగా మీకు తోడ్పాటునిస్తుంది. దాని వలన మీ బంధాలు అనేవి బలపడతాయి. ఎలాంటి అపార్థాలు చోటు చేసుకున్నా అవి తొందరలోనే తొలగిపోవడానికి గురుగ్రహం చాలా సహకరిస్తాడు. ఇక మీ 9వ ఇంట చూసుకున్నట్లయితే ఈ ఇంటిపై బృహస్పతి యొక్క ప్రభావం భాగ్యవంతమైనదిగా ఉంటుంది. ఇక మీరు మతపరమైన పనుల కోసం తీర్థయాత్రలకు వెళ్తారంటే మతపరంగా చాలా మీ అన్ని విధాలుగా మీకు ప్రోత్సాహం అనేది లభిస్తుంది. తీర్థయాత్రలు చేస్తారు, పూజలు చేస్తారు, వ్రతాలు చేస్తారు. అలాగే దైవం పైన ఎక్కువ భక్తి అనేది పెరుగుతుంది, నమ్మకం పెరుగుతుంది. దీని వలన మీరు ఈ మతపరమైన పనులకు ఎక్కువగా ఆసక్తిని చూపిస్తారు. అలాగే దేవతలకు నివాళులర్పించడానికి కుటుంబంతో మరియు కొన్నిసార్లు ఒంటరిగా కూడా మీరు పవిత్రమైన తీర్థయాత్రలను చేస్తారు. ఇది మీకు చాలా సంతృప్తినిస్తుంది. మీకు దైవభక్తి అనేది పెరుగుతుంది, దైవం పైన నమ్మకం అనేది పెరుగుతుంది. మీకు దైవభక్తి అనేది తోడ్పాటునివ్వడానికి ఎక్కువగా సహాయకారిగా ఉంటుంది. అతి ఏదైనా కూడా మంచిది కాదు కదా. అతిగా ఆరాధించడం, ఉపవాస దీక్షలు పఠించడం వల్ల కూడా మీ ఆరోగ్యానికి హాని అనేది కలగవచ్చు. కాబట్టి మీరు మీ వీలైనంతగా మీ ఇష్టదైవాన్ని ఆరాధించడంలో విజయాన్ని సాధిస్తారు. మే 3 మరియు జూన్ 3 మధ్య కాలంలో ఆరోగ్యం పట్ల కొంత జాగ్రత్త వహించడం అనేది చెప్పుకోదగ్గ సూచన. ఎందుకంటే ఈ సమయాన మీ దీర్ఘకాలిక వ్యాధులు ఏవైతే ఉన్నాయో తిరగబెట్టే అవకాశం అయితే ఉంది. ఈ సమయాన బృహస్పతి తిరోగమనంలో ఉంటాడు కాబట్టి అనారోగ్య సమస్యలు గురయ్యడం వల్ల మీరు కొంత బాధపడే అవకాశం ఉంది. కాబట్టి జాగ్రత్త వహించాలి, వైద్య సంప్రదింపులు చేయాల్సి ఉంటుంది. ఇక అక్టోబర్ 9న గురుగ్రహం తిరోగమనంలోకి వెళ్ళినప్పుడు సంవత్సరం చివరి నెలలో మీ వివాహంలో కొన్ని ఒత్తిళ్లను మీరు ఎదుర్కొంటారు. మీకు మరియు మీ జీవిత భాగస్వామి ఎవరైతే ఉంటారో వారి మధ్య డబ్బుకు సంబంధించిన వివాదాలు అనేవి ఏర్పడవచ్చు. కాబట్టి ఆ విషయంలో జాగ్రత్త వహించండి. అలాగే ఈ విషయంలో అంటే ఈ ఏదైతే మీ భార్యాభర్తల మధ్యలో వివాదాలు నెలకొని ఉన్నాయో అవి చిలికి చిలికి గాలివానగా పెద్దగా అవుతాయి. అందులో మీ అత్తమామల జోక్యం అనేది అధికమవుతుంది. దాని ద్వారా పెద్ద పెద్ద సమస్యలు కూడా కలగవచ్చు, అపార్థాలకు కూడా దారి తీయవచ్చు. కాబట్టి ఈ విషయంలో జాగ్రత్త వహించండి. ఈ ప్రభావం మీ పిల్లలపైన కూడా పడవచ్చు. కాబట్టి ఎక్కువగా మీ అత్తమామల జోక్యం కల్పించకుండా ఉండడానికి ఎక్కువగా ప్రయత్నించండి. వారిని దూరంగా పెట్టడానికి కూడా ప్రయత్నించండి. దీనివలన మీ కుటుంబం అనేది బంధాలనేవి విడిపోకుండా ఉంటాయి. ఇక వృషభ రాశి వారు ఈ సమయాన దూర ప్రయాణాలు ఎవరైతే చేయాలనుకుంటున్నారో దూర ప్రయాణాలలో ఆటంకాలను ఎదుర్కోవచ్చు, చిన్న చిన్న ప్రమాదాలను కూడా ఎదుర్కోవచ్చు. కాబట్టి ఈ విషయంలో జాగ్రత్తగా ప్లాన్ చేసుకోవడం చెప్పుకోదగ్గ సూచన. ముందు జాగ్రత్తగా అన్ని విధాలుగా సంసిద్ధమై దూర ప్రయాణాలు చేయవలసి ఉంటుంది. ఈ విషయంలో మాత్రం వృషభ రాశి వారు జాగ్రత్త వహించండి. ఇక గురుగ్రహం వృషభ రాశిలో సంచరిస్తున్నందువలన వృషభ రాశి వారికి కలిగే ఫలితాల విషయంలో ఉద్యోగులను చూసుకున్నట్లయితే వీరికి ఈ సమయం చాలా యోగదాయకంగా ఉంటుంది. అలాగే విదేశాలలో ఎవరైతే ఉద్యోగాలు చేయాలనుకుంటున్నారో వారికి మంచి యోగ కాలము, తప్పకుండా ప్రయత్నించండి. విజయం మీ సొంతమవుతుంది. తప్పకుండా విదేశాలలో ఉద్యోగాలు చేయడానికి మంచి అవకాశాలు అయితే దక్కుతాయి. ఇక విదేశాలకు వెళ్ళేటకు ప్రయత్నం చేయవారు కూడా మంచి ఫలితాలను పొందుతారు. ఇక ఎవరైతే ఉద్యోగం చేస్తున్నారో వారికి ఆకస్మిక బదిలీలను అయితే ఉంటాయి. ఇక ప్రమోషన్స్ లభిస్తాయి. కానీ ఉన్నతాధికారుల నుండి కొంత వివక్షనైతే ఎదుర్కొంటారు. ఇక నిరుద్యోగులైతే ఈ సంవత్సరం వీరికి చాలా ఆశాజనకంగా ఉంది. ఉద్యోగం లభించే అవకాశం అయితే ఉంది. పర్మనెంట్ కాని వారికి పర్మనెంట్ కూడా అవుతుంది. ప్రైవేట్ సంస్థలో పనిచేసే వారికి మంచి జీతంలో వేరొక కంపెనీలో మారడానికి అవకాశం కూడా లభిస్తుంది. ఇక అన్ని రంగాల్లో ఉన్న ఉద్యోగులకు గృహ మార్పులు జరిగే అవకాశం అయితే ఉంది. ఇక వృషభ రాశిలోని రాజకీయ నాయకులని ఈ గురుగ్రహ ప్రభావం చూసుకున్నట్లయితే రాజకీయ నాయకులకు అనుకూలంగా ఉంటుంది. ప్రజల్లోనూ అధిష్టానంలోనూ మంచి గౌరవాన్ని పొందుతారు. కనీస పదవులు కూడా లభించే అవకాశం ఉంది. ఉన్నత పదవులు కూడా లభించే అవకాశం ఉంది. ప్రజలలో మంచి గుర్తింపు లభిస్తుంది. ధనం మంచినీళ్ళలా ఖర్చు చేస్తారు. అయినప్పటికీ వీరు ఆర్థికంగా మాత్రం ఎలాంటి లోటు కనిపించట్లేదు. వీరికి ఎన్నికల్లో విజయాన్ని సాధిస్తారు. అలాగే కొంత జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే మీతో తిరిగేవారే మీకు అన్యాయం చేసే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇక ఈ సమయంలో కళాకారులకు కొంత మిశ్రమ ఫలితాలు అయితే కనిపిస్తున్నాయి. ప్రభుత్వ సంబంధిత అవార్డులు, రివార్డులు పొందుతారు. అయితే వచ్చిన అవకాశాలు చివరి నిమిషంలో చేజారే అవకాశం ఉంది కాబట్టి కొంత జాగ్రత్త వహించాలి. సినిమా, టీవీ రంగం వారికి, గాయని గాయకులకు, సంగీత కళాకారులకు నూతన అవకాశాలు కొంత అంతంత మాత్రంగానే లభించే అవకాశం అయితే కనిపిస్తుంది. వృషభ రాశిలో గురు సంచారం వలన వృషభ రాశిలో ఉన్న వ్యాపారస్తులకు ఎలాంటి ఫలితాలు ఉన్నాయో చూసుకున్నట్లయితే వీళ్ళకి బాగుంటుంది. హోల్సేల్ రిటైల్ రంగాల వారికి చాలా బాగా అనుకూలిస్తుంది. నూతన వ్యాపారాలను ప్రారంభిస్తారు. జైంట్ వ్యాపారస్తులకు కొంత మిశ్రమ ఫలితాలు అనేవి కనిపిస్తున్నవి. అలాగే రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్న వారికి కూడా కొంత మిశ్రమ ఫలితాలు అనేవి కనిపిస్తున్నవి. ఇక కాంట్రాక్టులకు నూతన కాంట్రాక్టులు అయితే లభిస్తాయి. ఫైనాన్స్ రంగాల్లో ఉన్న వారికి బాగుంటుంది. షేర్ మార్కెట్లో ఉన్న వారికి అంతంత మాత్రంగానే ఉంటుంది. కొంత వ్యాపారస్తులకు మిశ్రమ ఫలితాలు అధికంగా కనిపిస్తున్నాయి కాబట్టి జాగ్రత్త వహించాలి. ఇక విద్యార్థులకు చూసుకున్నట్లయితే ఈ గురుగ్రహ ప్రభావం వలన విద్యార్థులకు సామాన్య ఫలితాలు అనేవి ఉంటాయి. కొంత శ్రమ పడాల్సి వస్తుంది. కష్టపడి చదివిన వారికి మాత్రమే ఫలితాలు అనేవి వారు ఆశించిన విధంగా ఉంటుంది. చెడు సావాసాలు కొంత తగ్గించుకుంటే మంచి జరుగుతుంది. ఇక విదేశీ విద్యను అభ్యసించాలని ఎవరైతే అనుకుంటున్నారో వారికి మాత్రం యోగదాయకంగా ఉంటుంది. పోటీ పరీక్షల్లో విజయాన్ని పొందుతారు. అలాగే ఎవరైతే ఎంట్రన్స్ ఎగ్జామ్స్ రాస్తున్నారో వారు మంచి ఫలితాలనే పొందుతారు. కావలసిన సీట్లు అయితే పొందగలుగుతారు. ఇక ఈ గురుగ్రహ ప్రభావం క్రీడాకారులపై చూసుకున్నట్లయితే వృషభ రాశిలోని క్రీడాకారులకు చూసుకున్నట్లయితే వీరికి కొంత మేలే జరుగుతుంది. జాతీయ జట్లకు కూడా ఎంపికైతారు. కీర్తి లాభం కూడా కనిపిస్తుంది. గురుగ్రహం వృషభ రాశిలో సంచారం చేయడం వలన వృషభ రాశిలోని వ్యవసాయదారులను చూసుకున్నట్లయితే వీరికి 2 పంటలు మంచి దిగుబడి అనేది వస్తుంది. ఆశించిన ఆదాయం లభిస్తుంది. ఇక కొంత ప్రకృతి వైపరీత్యాలకు లోనయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. గృహంలో శుభకార్యాలు అనేవి చేస్తారు. ఇక ప్రభుత్వ సహాయాలు కూడా పొందుతారు. చేపలు, రొయ్యల వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో వారికి కొంత మిశ్రమ ఫలితాలు అనేవి కనిపిస్తుంది.
ఇక ఈ గురుగ్రహం అనేది వృషభ రాశిలో సంచారం చేయడం వల్ల వృషభ రాశిలోని స్త్రీలకు ఎలాంటి ఫలితాలు ఉంటాయో చూసుకున్నట్లయితే వీరికి చాలా అనుకూలమైన కాలంగా చెప్పవచ్చు. భార్యాభర్తల మధ్య స్వల్ప భేదాభిప్రాయాలు వచ్చినా మీదే పై చేయి అవుతుంది. మీ మాట ప్రకారం అందరు నడుచుకుంటారు. కుటుంబ సౌఖ్యం కనబడుతుంది. విలువైన వస్తువులను పొందుతారు, కొనుగోలు చేస్తారు. అయితే కొన్ని ముఖ్యమైన వస్తువులను చేజార్చుకునే అవకాశం అయితే ఉంది, జాగ్రత్త వహించండి. కొంత సంతానం వలన ఇబ్బందులు అయితే కనిపిస్తున్నవి. గర్భ సంబంధితమైన వ్యాధులు ఎదుర్కొనే అవకాశం అయితే ఉంది. వైద్య సంప్రదింపులు చేయడం అనేది చెప్పుకోదగ్గ సూచన. అలాగే ఎవరైతే గతంలో విడిపోయిన భార్యాభర్తలు ఉన్నారో వారు కలిసిపోయే అవకాశం అయితే కనిపిస్తుంది. అంతేకాకుండా వివాహం కాని స్త్రీలు ఎవరైతే ఉన్నారో వారికి వివాహం జరుగుతుంది. గర్భిణీ స్త్రీలకి స్త్రీ సంతాన ప్రాప్తి అనేది ఉంది. ఆరోగ్య లాభం కనిపిస్తుంది. ఇక మొత్తంగా చూసుకుంటే ఈ సమయాన స్త్రీ పురుషులకు చాలా శుభ అశుభ మిశ్రమ ఫలితాలు అనేవి గోచరిస్తున్నవి. కాబట్టి కొంత పరిహారాలు పాటించడం వలన మీకు పనులలో వచ్చే ఆటంకాలను తొలగించవచ్చు. అలాగే జాతకరీత్యా ఉన్న దోషాలను కూడా తొలగించుకోవచ్చు. గురుగ్రహ స్థాన మార్పిడి వలన వృషభ రాశి వారు ఎదుర్కొంటున్న చిన్న చిన్న అడ్డంకులు ఏవైతే ఉన్నాయో అవి తొలగడానికి గురువార నియమాలు పాటించాలి. గురువారం ఉపవాసం ఉంటే మంచిది. అలాగే దత్తాత్రేయ స్తోత్రాలు కానివ్వండి, దక్షిణామూర్తి స్తోత్రాలు కానివ్వండి పఠించడం వలన మంచి జరుగుతుంది. అలాగే ప్రతి గురువారం రోజున సూర్యుడికి అభిషేకాలు చేయించుకోవడం వలన మీకు జాతకరీత్యా ఉన్న దోషాలు తొలగిపోతాయి. అలాగే స్నానం చేసే నీటిలో చిటికెడు పసుపు వేసుకొని స్నానం చేయడం వలన గురుగ్రహం యొక్క ఆశీర్వచనాలు మీకు లభిస్తాయి. దీని వలన ఆర్థిక స్థిరత్వం పెరుగుతుంది, పాజిటివ్ ఎనర్జీ కూడా పెరుగుతుంది. అలాగే ప్రతి గురువారం రావి చెట్టుకు నీరు పోయడం, దాని కింద దీపం వెలిగించడం వలన మీకు మంచి శుభ ఫలితాలు కలుగుతాయి. అలాగే గురువారం రోజున శనగలు దానం చేయడం వలన గురుబలం అనేది వృషభ రాశి వారికి పెరుగుతుంది. దీని వలన వృషభ రాశి వారికి జాతకరీత్యా ఉన్న చిన్న చిన్న దోషాలు తొలగిపోయి మంచి ఆర్థిక స్థిరత్వం అని కలుగుతుంది. అలాగే ఈ గురు సంచార సమయాన ఏవైతే నెగిటివ్ ఫలితాలు ఉన్నాయో అవన్నీ తొలగిపోతాయి. ఇవండి గురు సంచారం వలన, అంటే వృషభ రాశిలో గురు సంచారం వలన వృషభ రాశి వారికి ఎలాంటి ఫలితాలు కలుగుతాయో ఈ వీడియోలో మనం తెలుసుకున్నాం కదా. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. అంతా శుభమే జరుగుతుంది.